హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పైప్ లైన్లు ఈజీగా కప్లింగ్లు వేసుకునేట్టు వచ్చినాయి చూడండి. ఇప్పుడు రైతు సోదరులకు పైప్ లైన్లు ఏడన్నా పగిలిపోతే ఎంత ఈజీ ప్రాసెస్లో ఇవన్నీ కప్లింగ్లు వచ్చినాయి ఇప్పుడు చూపించా చూడు. చాలా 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 ఈజీ ప్రాసెస్లో. ఇవన్నీ ఏంటి ఇవన్నీ పెట్టినారనుకుంటారా? ఇవి కూడా చూడండి. ఇప్పుడు అప్పుడు ఇంతకుముందు ప్లాంజీలు వేసుకొని అట్లా ఇట్లా వేసుకుంటే ఇప్పుడు యూనియన్లు వచ్చినాయి. 2 ఇంచు కానీ 3 ఇంచు యూనియన్లు కూడా వచ్చినాయి. 3 ఇంచు యూనియన్లు కూడా వచ్చినాయి చూడండి. ఇగో 3 ఇంచు యూనియన్లు. ఇది సాధ్యమైనంత ఫెయిల్ కావు. అవన్నీ నట్లు తిప్పుకొని సోనర్లు తీసుకొని సిల్లు పట్టిపోతుంటే చాలా అగసాట్లుగా ఉన్నాయి. ఇది జాయింట్ ఏడన్నా మీరు భూమి లోపల పోతే వేసుకునేటివి జాయింట్లు. ముందు ఇట్లా డబల్ సైడ్ రబ్బర్ ఉండేటివి వస్తున్నాయి ఫస్ట్. మొన్నటి వరకు ఇవి ఉన్నాయి, ఇంకా ముందే వచ్చింటాయి, మనకే లేట్గా తెలిసిండొచ్చు. ఇట్లా ఇటు సైడ్ ఇటు సైడ్ రబ్బర్ ఉంటుంది. ఇటు సైడ్ బుస్సు ఎక్కువ పక్క ఉండేది ముందు అటు సైడ్ దొబ్బి మళ్ళీ ఇటు సైడ్ లాక్కుంటాను నేను. ఇప్పుడు ఇవి అట్లా కాదు, వన్ సైడే బుష్. ఇట్లా వన్ సైడ్ మాత్రమే రబ్బర్ ఉంటుంది. ఇటు సైడ్ మామూలు నార్మల్ బుష్ ఉంటుంది. ఇటు సైడ్ ఫస్ట్ పైప్ లైన్కు తొడిగి ఇది దీంట్లోకి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇట్లా ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా పైప్ కోసేసుకొని ఇంకా ఊరికి ఇట్లా పైకి లాక్కోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. 3 ఇంచులు అయినా ఇది 4 ఇంచుది, ఇది 4 ఇంచుది. ఇది ఇంకా ఇరకడంలో మీరు ఇంకా ప్లేస్ లేదనుకుంటే ఇది కూడా వేసుకోవచ్చు. ఒక సైడ్ ఇట్లా కోసుకొని ఈ వార ఏదైనా చిన్న బొక్క పడినప్పుడు మాత్రం ఈ యూనియన్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా 3 ఇంచుదే. దీంట్లో 2 ఇంచువి, 3 ఇంచువి, 2.5వి, ఇంకా 4 ఇంచువి అయితే లేవంట. 3 ఇంచు వరకు యూనియన్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కొటారి కంపెనీవి. ఇది పైప్ అయితే ఇది సుప్రీం. ఇవన్నీ సుప్రీం పైపు. ఇదో సుప్రీం అని రాసినారు చూడండి. ఇది ఈజీగా పైప్ లైన్ అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది లేకోకుండా. చాలా సులభంగా అయిపోయింది. లేకపోతే కన్నా ఇక్కడ బారెడు అక్కడ బారెడు, లేదంటే పైప్ లెంత్ తీసి వేసుకోవాల్సి వస్తుంది అప్పుడు.
ఇది ఒక సైడు కప్లింగ్ సైడ్ ఉంది కదా, అది కప్లింగ్ సైడ్ది ఎంత పెద్ద పైప్ అయినా వేసుకోవచ్చు. పెద్ద బొక్క పడినా పైపు చీలినా కూడా ఎంత పెద్ద పైప్ అయినా వేసుకోవచ్చు అనమాట. అప్పుడైతే కన్నా రెండు సైడ్లు బుస్సుండేది. నువ్వు ఎంత వాళ్ళు ఇచ్చింటారో అంత మెజర్మెంట్లోనే ఉంటుంది. ఇదైతే కన్నా చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా జాయింట్ వేసేటప్పుడు కూడా మళ్ళీ వీడియో పెడతా. ఏమన్నా ఇవన్నీ మాకు తెలీదా, ఇవన్నీ ఎప్పుడో యా కాలంలో వచ్చినాయో అని మీరు అనుకోవచ్చు. ఈ తెలిసిన రైతుల కోసం కాదు, తెలిసినా మీకు తెలిసిండొచ్చు. ఇట్లా వీడియో ద్వారా అయితే కన్నా ప్రతి ఒక్కరికి తెలుస్తుందని ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ నచ్చినట్లయితే కన్నా హైప్ చేయండి, కామెంట్ చేయండి. హైప్ చేస్తే మన వీడియో కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోతుంటుంది. ఇక రేపు చీనాకాయల వివరాలతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.